మొదటి తలంపు ప్రభునందు దేవుని బిడ్డలారా, why Christ has come in an incarnation of human being? మానవ శరీర ఆకారాన్ని ధరించి ప్రభు అయిన యేసుక్రీస్తు ఎందుకు ఈ లోకానికి వచ్చాడు అంటే ఆయన సమాధానమును కుదర్చడానికి వచ్చాడు. ఇంతకు ఆయన రాక ఎవరికి సమాధానం ఇస్తుంది? మూడు రకాల సమాధానాలు పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్ చెప్తుంది దేవుని బిడ్డలారా. నా ప్రభు అయిన యేసుక్రీస్తు రాక ఆయనను అంగీకరిస్తే, ఆయన యందు విశ్వాసం ఉంచితే నీకు దొరికే మొదటి సమాధానం సృష్టికర్త అయిన దేవునితో సమాధానం. దేవునికి స్తోత్రం చెప్పండి ఒకసారి. సృష్టికర్త అయిన దేవునితో సమాధానం. వింటున్న మీరు అనుకోవచ్చు, నువ్వేం చెప్తే అది మేము వినేమంటావా? సృష్టికర్తతో సమాధానం ఏంటి? సృష్టికర్తకి మాకు ఎక్కడ తేడా వచ్చింది? దేవునికి మాకు ఎప్పుడు తేడా రాలేదే. ఆయనకు మాకు తేడా వస్తే దేవునితో సమాధానపరచడానికి మాకు ఒకడు కావాలనుకోవచ్చు. కానీ నీకు సంగతి చెప్పిన బైబిల్ చెప్తుంది ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, రోమా పత్రిక 3వ అధ్యాయం 23వ వచనం చెప్తున్నటువంటి మాట ఏంటో తెలుసా? నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు. భూమి మీద కలుగు చేయబడిన వాడు ఎవడును నీతిమంతుడుగా లేడు అని దైవలేఖనం సెలవిస్తుంది. ప్రతివాడు పాపి అని దైవవాక్యం సెలవిస్తుంది దేవుని బిడ్డలారా. అంటే సూటిగా చెప్తాను, నేను ప్రకటిస్తున్నవాడు, మనం ఆరాధించవచ్చినటువంటి జీవము కలిగిన దేవుడు పరిశుద్ధమైన వాడు. ఆమేనానండి. ఎవరండి ఆయన? ఆయన పరిశుద్ధమైనడు. పరిశుద్ధుడైనటువంటి దేవుని ఎదుట మిక్కుటమైన పాపి నిలబడ్డాడు అనుకో, ఇరువురి మధ్య ఉండేదేంటి? ఏమవుద్ది? శత్రుత్వమే. దేవుడేమో, వినండి వినండి దేవుని బిడ్డలారా, మిక్కుటమైన ప్రేమ కలిగినోడు. మీరు కాదులేండి, ఒకప్పుడు నా బతుకు పచ్చి దుర్మార్గుణ్ణి నేను. దేవుడేమో మిక్కుటమైనటువంటి పరిశుద్ధుడు, మనుషుల్లో ఏమండి మానవ మాత్రులు మిక్కుటమైనటువంటి పచ్చి దుర్మార్గులు ప్రభునందు దేవుని బిడ్డలారా. అంటే వినండి, పరిశుద్ధుడు దుర్మార్గుడు కలిస్తే వచ్చేది జగడమే, కోపమే. ప్రభునందు దేవుని బిడ్డలారా, ఆయన సత్యవంతుడు. మనుషుడు నోరు తెరిస్తేనే ఏమండి అవసరానికి అబద్ధం ఆడతాం, అవసరం లేకపోయినా అబద్ధాలు ఆడేసే రకాలం మనం. అబద్ధాలు కోరలం, పొద్దున లేస్తే అబద్ధాలు ఆడమే నేర్చుకున్న వారం దేవుని బిడ్డలారా. ఆయనేమో సత్యమునకు మూలమైనటువంటి వాడు. మనుష్యుడు నోరు తెరిస్తే అవసరం ఉన్న అబద్ధమే, అవసరం లేకపోయినా అబద్ధాలు ఆడేవాళ్ళమే. సత్యవంతుడు ఎదుటకు అబద్ధాలు కోరువాడు వస్తే నిలబడితే ఏమండి పుట్టేది కోపమే దేవుని బిడ్డలారా. అంటే దేవునికి మనము శత్రులమై ఉన్నాం. నేననలేదండి, రండి రోమా పత్రిక 5వ అధ్యాయం 10వ వచనం బైబిల్ ఏమంటుందో చూద్దాం. రోమీయులకు అపొస్తలుడైన పౌలు ద్వారా రాయబడిన పత్రిక 5వ అధ్యాయం 10వ వచనం, ఏలయనగా శత్రువులమై ఉండగా ఆయన కుమారుని మరణము ద్వారా మనము దేవునితో సమాధానపరచబడిన వారమై. చాలు దేవుని బిడ్డలారా, ఎందుకు యేసుక్రీస్తు లోకానికి వచ్చాడు అంటే మనుషునికి దేవునికి మధ్య అగాధం. మనుష్యుడు దేవునిని సమీపించలేని పాపములో ఉన్నాడు. మనుష్యుడు దేవునికి శత్రువుగా ఉండగా ఆ శత్రుత్వాన్ని సమస్య పోచేయడానికి దైవ నరుడిగా ఈ లోకానికి జీవాధిపతి అయినటువంటి యేసు శరీరధారి అయి వచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
అందుకే యేసుక్రీస్తు శరీరధారిగా వచ్చినటువంటి ఆయన వచ్చినాడు, కల్వరిలో మన పాపముల కొరకు చనిపోబట్టి ఆయన మరణము ద్వారా పరమ తండ్రి అయినటువంటి దేవుడు మన పాపం విషయమై మనతో సంధి చేసుకున్నాడు. అంటే మన పాపములను క్షమించి క్రీస్తునందలి కృపచేత మనకు సమాధానం ఇచ్చినటువంటి దేవుడు ఆయన. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏమయ్యా, యేసుని ఎందుకు మేము నమ్మాలి అని అంటే, మొదటి మాట మీతో చెప్తున్నాను, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను.